Mangalagiri rural ప్రాంతాల్లోని వివిధ పోస్టాఫీసులను గుంటూరు ఎంపీ, కమ్యూనికేషన్స్ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. వివరాలు వీక్షిద్దాం. తపాలా శాఖను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఎన్నో వనరులు అందుబాటులో ఉన్నాయి. కాస్ట్ సెంటర్ నుంచి ప్రాఫిట్ సెంటర్గా ఎలా చేయాలి అనే అంశంపై నేడు పరిశీలన చేశాం. గ్రౌండ్ రియాలిటీ తెలుసుకునేందుకు ఉద్యోగుల నుంచి అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నాం అని గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ చెప్పారు. mangalagiri నియోజకవర్గంలోని కుంచనపల్లి, ఎర్రబాలెం గ్రామాల్లో గల పోస్టాఫీసులను పెమ్మసాని మంగళవారం పరిశీలించారు. ఉద్యోగుల జీతాలు, ఇన్సెంటివ్లు ఎలా అందుతున్నాయి, ఇన్సూరెన్స్లు ఎలా జరుగుతున్నాయని సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఉద్యోగులతో మాట్లాడుతూ తపాలా శాఖకు ప్రస్తుతం 13,000 కోట్ల రూపాయలు ఆదాయం ఉంటే ఖర్చులు 35,000 కోట్లు ఉన్నాయని, ఈ క్రమంలో ప్రతి ఒక్క ఉద్యోగి శాఖ ఉన్నతికి కృషి చేయాలని చెప్పారు. కాగా పెమ్మసాని రాకను పురస్కరించుకుని తపాలా శాఖలకు వచ్చిన స్థానికులు స్పందిస్తూ తపాలా శాఖ అభివృద్ధికి పలు సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ తాడేపల్లి మండల ప్రెసిడెంట్ అమర సుబ్బారావు, తాడేపల్లి మండల జనసేన అధ్యక్షుడు సామాల నాగేశ్వరరావు, టీడీపీ గ్రామ అధ్యక్షుడు కానుగోలు కోటేశ్వరరావు, mangalagiri నియోజకవర్గ పరిశీలకులు సత్యనారాయణ, గ్రామ అధ్యక్షురాలు అరుణ, అలాగే తపాలా శాఖకు అధికారులైన CPMG Andhra Pradesh circle K Prakash, post master general DSVR Murthy, superintendent of post office U Yalamandaiah తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు.
డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ వచ్చేటప్పటికి ఆదాయం 13,000 కోట్లు, ఖర్చు వచ్చేటప్పటికి 35,000 కోట్ల పైన ఉంది. అంటే దాదాపుగా 25,000 కోట్ల రూపాయలు నష్టాల్లో ఉన్నటువంటిది డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్. అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్లో అందరు ప్రతి గ్రామంలోనూ అన్ని డబ్బుతోటి లాభాలతోటి చూసేది కాదు పోస్ట్ అనేది. అయినప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు 2,50,000 మంది జీడిఎస్ గ్రామీణ డాక్ సేవకులు ఉన్నారు మనకి పోస్ట్ ఆఫీస్లో. వీళ్ళందరినీ ఎంపవర్ చేసి వీళ్ళు 4 అవర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఏ విధంగా వీటన్నిటిని కాస్ట్ సెంటర్స్ నుంచి కొంచెం ప్రాఫిట్ సెంటర్స్గా పోస్ట్ ఆఫీసుల్ని చేయాలి అంటే ఏం చేయాలని పోస్ట్ ఆఫీసుల్లో వర్క్ చేసే వాళ్ళందరితోటి మాట్లాడి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని ఏమేం చేయాలనే దాని మీద 2-3 పోస్ట్ ఆఫీసులో ఈరోజు రివ్యూ చేస్తూ ఉన్నాను. అంటే డిస్టెన్స్ లోపల ఉన్న వాళ్ళకి డిస్టెన్స్ పెరుగుతూ ఉంటుంది, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది కానీ ట్రైన్లో ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. డెఫినెట్గా కొంచెం 1-2 ఏదన్నా ఆగే విధంగా ప్లాన్ చేద్దాం. మీరు నాకు ఎవరన్నా క్లియర్గా డేటా ఎవరికి ఏంటి అనేది ఇస్తే నాకు నేను వర్క్ చేస్తాను.